హలో ఫ్రెండ్స్, ప్రస్తుత కాలంలో చిన్నపిల్లల దగ్గర నుండి పండు ముసలి వరకు చాలామంది ఈ షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు. దీర్ఘకాలిక వ్యాధి అయిన ఈ డయాబెటీస్ను నియంత్రించేందుకు ఎన్నో రకాల పద్ధతులు ఉన్నాయి. అయితే ఒకప్పుడు షుగర్ వ్యాధి అంటే చాలా తక్కువ మందికే ఉండేది. కానీ ప్రస్తుతం చాలామంది ఈ షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు. అయితే దీర్ఘకాలికంగా ఉండే ఈ షుగర్ వ్యాధి వచ్చిందని తెలియగానే చాలామంది కుమిలిపోతారు. అలాంటి పరిస్థితుల్లోనే ఉన్న ఓ మహిళకు ఊహించని అనుభవం ఎదురైంది. షుగర్ వ్యాధి కారణంగా ఆ మహిళ ఉద్యోగం పోయింది. ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. తన బాస్ నుంచి ఎదురైన అనూహ్య సంఘటనను ఓ మహిళ బాధతో రెడిట్ అనే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఓ సుదీర్ఘ పోస్ట్ పెట్టింది. ఓ మహిళ ఆఫీస్లో పనిచేస్తుండగా ఒక్కసారిగా శరీరంలో షుగర్ లెవెల్స్ బాగా పెరిగిపోయాయి. దీంతో ఆమెకు కళ్ళు తిరిగినట్లు అనిపించింది. వెంటనే తన ఇంటికి వెళ్ళిపోయింది. అయితే ఆఫీస్కు వచ్చిన బాస్ ఆమె లేకపోవడంతో తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. మహిళా ఉద్యోగి పనివేళల్లో కనిపించకపోవడంతో ఉద్యోగం నుండి ఆమెను తొలగిస్తున్నట్లు మెసేజ్ పంపాడు. అయితే దానికి ఆమె సమాధానం ఇచ్చింది. తనకు ఒక్కసారిగా షుగర్ లెవెల్స్ పెరిగాయని, అందుకే ఇంటికి వెళ్ళినట్లు చెప్పింది. కావాలంటే డాక్టర్ వద్దకు వెళ్ళినట్లు రిపోర్ట్, షుగర్ లెవెల్కి సంబంధించిన రిపోర్ట్స్ పంపిస్తానని చెప్పింది. జరిగిన విషయం మొత్తాన్ని మళ్ళీ ఆఫీస్కి వచ్చాక చెబుతానని చెప్పింది. అయితే అవేమీ పట్టించుకొని ఆ బాస్ ఆమెను అప్పటికప్పుడు జాబ్ నుంచి తొలగిస్తున్నట్లు చెప్పాడు. అంతటితో ఆగకుండా ఆఫీస్లో ఆ మహిళకు సంబంధించిన వస్తువులన్నింటినీ ఆమె ఇంటికే పంపేశాడు. ఇక ఆఫీస్కు రావాల్సిన అవసరం లేదని చెప్పాడు. ఇక ఈ విషయాన్ని ఆ మహిళ సోషల్ మీడియాలో పంచుకోవడంతో వైరల్గా మారింది. ఇది జరిగిందంతా నిజమని చెప్పేందుకు తన బాస్తో జరిగిన చాటింగ్ను కూడా షేర్ చేసింది. దీంతో ఆ మహిళ బాస్పై నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఇలాంటి అనారోగ్యంతో బాధపడుతున్న వారిని అప్పటికప్పుడు ఉద్యోగం నుంచి తొలగించడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న ఉద్యోగి బాగోగులు చూసుకోవడం మానేసి ఉద్యోగం తొలగించడం ఏమిటని తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఈ ఘటనపై న్యాయపరంగా చర్యలు తీసుకోవాలని బాధితురాలికి సలహాలు ఇస్తున్నారు.